Gunde Ninda Gudi Gantalu April twenty fifth episode. Balu Meena కోసం పుస్తలు కొనేందుకు వెళ్తాడు. చిట్టి డబ్బులు అప్పుగా తీసుకుని వెళ్ళి పుస్తలు కొంటాడు. తిరిగి వస్తున్న క్రమంలో దారి మధ్యలో కారు చెడిపోయి సంజు మీనా ఆగి ఉండటం గమనిస్తాడు. వెంటనే వారి దగ్గరికి వెళ్ళి ఏమైందని అడుగుతాడు. కారు ఇంజన్ను పరిశీలించి ఇప్పట్లో స్టార్ట్ కాదని చెప్పి తన కారులోనే వాళ్ళ ఇంటి దగ్గర దింపుతాడు. ఈ క్రమంలో సంజు బాలు మొహంపై క్యాబ్ డబ్బులు తీసుకో అని విసిరేస్తాడు. బాలుకి మండిపోతుంది. ఇక వెంటనే సంజుపై కోపం చేస్తాడు. డబ్బులు ఎక్కువగా ఉంటే దాచుకోవాలి, కానీ ఇలా విసిరి పడేయకూడదని సూచిస్తాడు. మర్యాద విసిరి మర్యాదగా విసిరేసిన డబ్బులను నేల మీద నుంచి తీసి నాకు ఇస్తేనే ఊరుకుంటానని, లేదంటే మీ ఇంట్లో వాళ్ళందరూ చూస్తుండగానే పొర్లించి పొర్లించి కొడతానని హెచ్చరిస్తాడు. నా ముందు తలపొగరు చూపిస్తే మీ చెల్లి కూడా మర్చిపోయి చితకబాదుతానని మండిపడతాడు. దీంతో చెల్లి మౌనిక కంగారు పడుతుంది. ఇక సంజు బాలు మాట విని డబ్బులు నేల మీద నుంచి తీసి ఇచ్చాడా లేదా అన్నదే ఈరోజు ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. బాలు మాటలకు సంజు భయపడిపోతాడు. క్యాబ్ డబ్బులుగా ఇచ్చిన మనీని వెంటనే నేల మీద నుంచి తీసి కళ్ళకు అద్దుకొని ఇవ్వమని చెప్పడంతో సంజు కాసేపు ఆలోచిస్తాడు. కానీ ఇంట్లో వాళ్ళందరి ముందే కొడతానని చెప్పడంతో వెళ్ళి నేల మీద పడేసిన డబ్బులను పైకి తీస్తాడు. రెండు వందల రూపాయల ఛార్జ్ రూపాయల ఛార్జీకి ఇస్తాడు. నేను అడిగింది కేవలం రెండు వందలే, మిగిలిన మిగిలినవి నువ్వే ఉంచుకో, డబ్బులు ఉన్నాయని లక్ష్మీదేవిని విసిరి పడేయొద్దని సూచిస్తాడు. ఇక సంజు ఇంట్లోకి వెళ్తుండటంతో చెల్లి మౌనికను బాలు ఏమైందని అడుగుతాడు. సంజు వల్ల నీకు గాయమైతే మాత్రం వాడిని బూడిద చేస్తానని నాకు చెప్పడానికి ఏమాత్రం సంకోచించకని అంటాడు. కానీ అలాంటిదేమీ లేదన్నయ్య అని బాలుకి సర్ది చెప్తుంది. ఇక సంజు మళ్ళీ వెనక్కి వచ్చి మౌనికను ఇంట్లోకి తీసుకువెళ్తాడు. బాలుతో మాట్లాడుతుండగా ఈ క్యాబ్ డ్రైవర్తో మాటలేంటి అని తీసుకెళ్ళిపోతాడు. ఇక మౌనిక ఏం చేయలేని పరిస్థితిలో మౌనంగా సంజుతో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక బాలు కూడా సంజుపై సంజు కోపం అంతా తనపైనే అని మౌనికను మంచిగానే చూసుకుంటున్నానా చూసుకుంటున్నాడని అనుకుని కారులో తిరిగి ఇంటికి వెళ్తాడు. ఇక మరోవైపు మనోజ్కి రెస్టారెంట్ వద్ద అవమానం జరుగుతుంది. రెస్టారెంట్లో బీరర్గా పనిచేస్తూనే మరోవైపు పలు కంపెనీలకు ఇంటర్వ్యూలకు వెళ్లేందుకు అప్లై చేస్తూ ఉంటాడు. మరోవైపు ఆ రెస్టారెంట్కు చెత్త ఏరుకునేవాడు వస్తాడు. వాడి దగ్గర మనోజ్ ఆర్డర్ తీసుకునే క్రమంలో అవమానం జరుగుతుంది. ఈ చెత్త ఏరుకునేవాడు మనోజ్ను చూసి నువ్వు పార్కులో తిని పడుకుంటావు కదా అని అంటాడు. అసలు వీడిని ఎలా ఉద్యోగంలో పెట్టుకున్నారంటూ ఓ రెస్టారెంట్ ఆ రెస్టారెంట్ ఓనర్తో అంటాడు. దాంతో మనోజ్ చిర్రెత్తిపోతాడు. తన మాటలతో రెచ్చిపోతాడు. కానీ రెస్టారెంట్ ఓనర్ వచ్చి మనోజ్పై మండిపడతాడు. కస్టమర్లే మనకు దేవుళ్ళు అని చెబుతాడు. కాస్త అణిగిమణిగి ఉండాలని సూచిస్తాడు. అలాగైతే రెస్టారెంట్ వృద్ధిలోకి వస్తుందని చెబుతాడు. వెంటనే అతను అడిగింది చేయించి ఇవ్వమని ఆదేశిస్తాడు. ఇక రెస్టారెంట్లో జరిగిన అవమానంతో పనిచేసే మూడ్ పోయిందని ఇంటికి తిరిగి వెళ్తాడు. ఇక బాలు ఇంటికి తిరిగి వస్తాడు. హాల్లో కూర్చున్న తండ్రి సత్యంతో అందర్నీ పిలవండి నాన్న అని అరుస్తాడు. ప్రభావతి, శృతి, రోహిణి, రవి అందరూ బయటకి రండి అని పిలుస్తాడు. అందరూ రాగానే తన భార్య కోసం బంగారం కొన్నానని తీసి చూపిస్తాడు. మా అమ్మ ప్రభావతి మీనాను కనీసం బంగారం కూడా కొనుక్కోలేదని అవమానించింది కదా, అందుకే ఈరోజు పుస్తలు తీసుకొచ్చానని అంటాడు. దాంతో మీనా, సత్యం, రవి, శృతి అందరూ సంతోషం వ్యక్తం చేస్తారు. ఇక మీనా భర్త బాలు కొనిచ్చిన పుస్తలను దేవుడి దగ్గర పెట్టి మొక్కుతుంది. బంగారు పుస్తలు చేయించి తన పరువు కాపాడాడని, తల ఎత్తుకునేలా చేశాడని మీనా సంతోషం వ్యక్తం చేస్తుంది. అయితే అప్పుడో మెడల్ అప్పుడే మెడలో వేసుకోమని అంటే మీనా ఎప్పుడు పడితే అప్పుడు పుస్తలు తీయకూడదు, అలా వేసుకోకూడదని బదిలిస్తుంది. మరోవైపు తన భర్త బాలుతో ఎమోషనల్ అవుతుంది. ఇక బాలు ఈ పుస్తలు కాకుండా ఇంకా లిస్ట్లో ఏమైనా ఉన్న ఉన్నవన్నీ కొనిస్తానని చెబుతాడు. మరోవైపు ప్రభావతి మాత్రం నువ్వేమైనా లక్షల బంగారం కొన్నావా, కొన్నది మూడు గ్రా మూడు గ్రాముల బంగారమే కదా అని హేళన చేస్తుంది. దాంతో మీనా ఇంత బంగారం అనేది ముఖ్యం కాదు, నా భర్త కష్టంతో అడిగిన వెంటనే కొనిచ్చాడు కదా, అది సరిపోతుంది నాకు అంటూ అత్త ప్రభావతి నోరు మూయించేస్తుంది. ఇక రోహిణి తన రూమ్లో రెడీ అవుతూ ఉంటుంది. ఈలోగా తనకు వాయిస్ మెసేజ్ వస్తుంది. ఏంటి కళ్యాణి, నన్ను మర్చిపోయావా? ఈ నెల నాకు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వలేదు. నా ఉద్యోగం పోగొట్టి నువ్వు మాత్రం హాయిగా సంతోషంగా ఉంటున్నావా? త్వరగా డబ్బులు ఇవ్వకపోతే ఈసారి వాయిస్ మెసేజ్కు నీకు కాదు మీ అత్తయ్యకు వెళ్తుంది. మీ అత్త గురించి నీకు తెలిసిందే కదా అని అంటాడు. ఆ విషయాన్ని ప్రభావతి వింటుంది. ఎవరతను అని అడుగుతుంది. మలేషియా మేనమామ వాళ్ళ భార్య నాకు అత్తయ్య కదా, ఆమె గురించే నాకు మెసేజ్ వచ్చిందని కవర్ చెప్పి కవర్ చేస్తుంది. ఇక మీనా మీనాకు బాలు బంగారం కొనివ్వడంతో ప్రభావతి రోహిణిని కూడా తన బంగారం తీసి వేసుకోమని చెబుతుంది. దాంతో రోహిణి కంగారు పడుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందని ఆసక్తి ఏం జరుగుతుందనేది ఆసక్తికరంగా మారింది.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.